మన తండ్రైన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నేటి ముప్పై ఐదవ లెంట్లోని ఉపవాస ప్రార్థన కూడిక నిమిత్తం ఏర్పరిచినటువంటి రెండవ భాగం స్తుతి అర్పణ. మరి దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిస్తూ మరి ఆయన్ని మనం ఎంతగా ప్రేమిస్తున్నామో, ఎంతగా నమ్ముచున్నామో తెలియచేసేటువంటి పాట. మరి ఆ పాటని పాడుచు దేవుని నామాన్ని కొంత సమయం ఆయనలో గడుపుతూ మరి ప్రకటన చేద్దాం, సాక్ష్యం ఇద్దాం ఆయన బిడ్డలమేనని. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా. కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా.
కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే, కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే, బాధించిన స్వస్థపరిచేది నీవే, బాధించిన స్వస్థపరిచేది నీవే. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. అణచబడిన వేళ నా తలను ఎత్తినావే, అణచబడిన వేళ నా తలను ఎత్తినావే, శిక్షించిన గొప్ప చేసేది నీవే, శిక్షించిన గొప్ప చేసేది నీవే. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. విడువబడిన వేళ నన్ను చేరదీసినావే, విడువబడిన వేళ నన్ను చేరదీసినావే, కోపించిన కరుణ చూపేది నీవే, కోపించిన కరుణ చూపేది నీవే. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు నిరంతరము కలుగును గాక. ఆమేన్. మరి దేవుని ఇటు రీతిగా స్తుతించడం ద్వారా మరి మనం నమ్ముకుని తగిన సహాయము చేసేది ఆయనే అని ఈ పాట మనకి మరి బుద్ధి చెబుతూ జ్ఞానాన్ని తెలియజేస్తూ ఉంది. ఇటువంటి జ్ఞానం చాలా విలువైన జ్ఞానం. మరి ఇది లెంట్లోని ముప్పై ఐదవ ఉపవాస ప్రార్థనా కూడిక రెండవ భాగము స్తుతి అర్పణ. మరి ప్రతి ఒక్కరూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఘనపరుస్తూ ఆయన ఎంత విశ్వాస్యత కలిగిన దేవుడో మరి సమస్త లోకానికి మనం చాటి చెప్తూ ఉండాలి.
ఆయన గురించిన ప్రస్తావన లేకపోతే మరి ఆయన భక్తులు, ఇతర లోకస్తులు అన్న తేడా ఏమీ ఉండదు. లోక సంబంధుల వలె ఉంటాము, ప్రకృతి సంబంధుల వలె ఉంటాము. వాళ్ళు తింటున్నారు, త్రాగుతున్నారు, ఆరోగ్యంగా ఉంటున్నారు, ఆనందంగా ఉంటున్నారు. మనము వాళ్ళకులానే ఉంటున్నాము. కానీ స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, ఆయన వాక్యాన్ని వింటూ ఎక్కువ ఆనందించే వారంగా ఉంటూ ఒక ప్రత్యేకతని మనం యేసుక్రీస్తు ద్వారా చాటాలి. యేసుక్రీస్తు ప్రియ కుమారుడు అని నిరూపించుకున్నాడు. మనం కూడా ఆయనకి ఇష్టమైనటువంటి శ్రేష్టమైన భక్తులు అని రీతిగా దేవుని నామాన్ని మహింపరుస్తూ, ఘనపరుస్తూ మరి సమస్త లోకానికి ఆయన నామాన్ని ప్రకటన చేయగలసిన బాధ్యత మనపై ఉంది. అదే రక్షణా భారం. మరి ఈ విధంగా పాటలు పాడుచు కూడా దేవుని నామాన్ని ప్రకటన చేస్తూ రక్షణ సువార్త ఇతరులకి మనం తెలియజేయచ్చు. మన ఆనందమే వారికి ఓ రక్షణ సువార్త.